తెలుగుదేశం అధినేత ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి Chandrababu Naidu మోడల్ మార్చారా అంటే అవుననే సమాధానం వస్తుంది ఆ పార్టీ నాయకుల నుంచి. ఇప్పుడు టీడీపీలో లాయల్టీ కంటే రాయల్టీకే ఎక్కువ ప్రాధాన్యత ఉందని ఆ పార్టీ నాయకులే వ్యాఖ్యానిస్తున్నారు. ఎందుకంటే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి చోటు చేసుకుంటున్న పరిణామాలు చూసి వీళ్ళు ఈ అంచనాకు వచ్చారు. జగన్మోహన్ రెడ్డికి సన్నిహితంగా ఉన్న కంపెనీలను ముందు పెట్టి పనులు చేయించుకుంటే భవిష్యత్తులో ఎలాంటి ఇబ్బంది ఉండదనేది ముఖ్యమంత్రి Chandrababu Naidu ఆలోచనగా ఆ పార్టీ నాయకులు చెప్తున్నారు. Chandrababu Naidu తనయుడు మంత్రి నారా లోకేష్ కూడా అదే లైన్లో ఉన్నారనేది ఎక్కువ మంది నాయకుల అభిప్రాయం. జగన్మోహన్ రెడ్డికి వైసీపీకి అత్యంత సన్నిహితంగా ఉన్న కంపెనీలు, జగన్మోహన్ రెడ్డికి సన్నిహితంగా ఉన్న అధికారులు ముందు పెట్టి పనులు చేయించుకుంటే భవిష్యత్తులో ఎప్పుడైనా ప్రభుత్వం మారినా కూడా వాళ్లపై జగన్ ఎలాంటి చర్యలు తీసుకోరు. విచారణలు, ఎంక్వైరీలు, చర్యలు ఏమీ ఉండవు. అందుకే ఇప్పుడు ఈ మోడల్ను ఫాలో అవుతున్నారా అంటే అవునని సమాధానం వస్తుంది టీడీపీ నాయకుల నుంచి. ఎందుకంటే Chandrababu Naidu టీడీపీ సారథ్య బాధ్యతలు ముఖ్యమంత్రి పదవి చేపట్టినప్పటి నుంచి ఆయనతో ఉన్న నాయకులు కానీ, ఆయనకు పూర్తిగా అండదండలు అందించిన అధికారులు కానీ దగ్గరకు చేరనివ్వటం లేదు. తాత్కాలిక ప్రయోజనం కోసం ఇప్పుడు కొత్త వాళ్ళనే ఎక్కువగా ఎంకరేజ్ చేస్తున్నారు. దీని వెనక మరో కారణం కూడా ఉందని ఆ పార్టీ నాయకుల అభిప్రాయం. మంత్రి నారా లోకేష్కు భవిష్యత్తులో లైన్ క్లియర్ చేసేందుకే సీనియర్లందరినీ పక్కన పెట్టి కొత్త వాళ్ళను ఇప్పుడు తెర మీదకు తీసుకొచ్చారనేది ఎక్కువ మంది మాట. ప్రభుత్వానికి సంబంధించి ట్వంటీ ఫార్టీ సెవెన్ విజన్ గురించి పదే పదే చెప్పే Chandrababu Naidu మరి పార్టీ విషయంలో ఇలాంటి విజన్ గురించి ఏమైనా ఆలోచిస్తున్నారా అని ఆ పార్టీ నాయకులే వ్యాఖ్యానిస్తున్నారు. ఈ టర్ములో చంద్రబాబు తీరు గతానికి చాలా భిన్నంగా ఉందనేది ఎక్కువ మంది నాయకుల మాట. జగన్ మళ్ళీ వస్తే రాష్ట్రానికి నష్టం తప్పదనే ప్రచారం తప్ప టీడీపీ ఖచ్చితంగా అధికారంలో ఎందుకు ఉండాలి అనే బలమైన వాదన కానీ, ఒక బ్లూ ప్రింట్ కానీ, కార్డులు కానీ తయారు చేసే ఆలోచన పార్టీ నాయకులకు ఉన్నట్లు కనిపించడం లేదనే వ్యాఖ్యలు వినిపిస్తున్నాయి. తాత్కాలిక ప్రయోజనాల కోణంలోనే గతంలో ఆరోపణలో ఉన్న అధికారులకు కీలక పదవులు ఇవ్వడంతో పాటు ఆరోపణలో ఉన్న నాయకులను కూడా హక్కును చేర్చుకొని కూటమి సర్కార్ ఈ టర్ములో భారీగా విమర్శలు ఎదుర్కొంటోంది. టీడీపీ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు జగన్కు సన్నిహితంగా ఉన్నారనే పేరున్న షిర్డీ సాయి ఎలక్ట్రికల్స్, ఇండోసోల్ సోలార్ కంపెనీలపై పెద్ద ఎత్తున విమర్శలే చేశారు. జగన్మోహన్ రెడ్డి తన ఐదేళ్ల కాలంలో ఈ కంపెనీలకు లక్షల కోట్ల రూపాయల పనులు అప్పగించారు. ఇందులో పెద్ద ఎత్తున అవినీతి జరిగిందంటూ కూడా ఆరోపించారు. అంతేకాదు, ఏకంగా కోర్టును కూడా ఆశ్రయించారు. సీన్ కట్ చేస్తే కూటమి సర్కార్ వచ్చిన తర్వాత కూడా ప్రభుత్వంలో ఈ కంపెనీల మాటే చెల్లుబాటు అవుతుందనేది ఎక్కువ మంది చెప్తున్న మాట. అంతేకాదు, ప్రభుత్వం ఈ సంస్థలకు భారీ ఎత్తున కాంట్రాక్టులు ఇస్తుంది. ప్రాజెక్టుల కోసం వేల ఎకరాల భూములు ఇవ్వడానికి కూడా సిద్ధమైంది. రైతులు ఎంత అభ్యంతరం చెప్పినా కూడా కంపెనీ వెంట నిలబడిందే కానీ సర్కార్ రైతుల వెంట నిలబడటానికి కూడా ఏమాత్రం ఆసక్తి చూపించలేదంటే ఈ బంధం ఎంత బలంగా ఉందో అర్థం చేసుకోవచ్చు.
మెగా ఇంజనీరింగ్ కంపెనీ వెలుగులోకి వచ్చింది వైఎస్ ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో. వైఎస్ హయాంలోనే ఈ కంపెనీ వేల కోట్ల రూపాయల ప్రాజెక్టులు దక్కించుకొని స్థిరపడింది. ఈ కంపెనీపై కూడా గతంలో టీడీపీ నాయకులు పెద్ద ఎత్తున విమర్శలు చేశారు. అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ కంపెనీని తిరిగి హక్కును చేర్చుకున్నారు. Chandrababu Naidu తన ఫస్ట్ టర్మ్లో పట్టిసీమ ప్రాజెక్టుని ఇచ్చి భారీ ఎత్తున లబ్ధి పొందినట్లు గతంలో ఆరోపణలు వచ్చిన సంగతి తెలిసిందే. సీన్ కట్ చేస్తే ఇప్పుడు రెండో టర్మ్లో కూడా ఈ కంపెనీకి అమరావతిలో వేల కోట్ల రూపాయల కాంట్రాక్టులు ఇవ్వడంతో పాటు విద్యుత్ ప్రాజెక్టులు కేటాయిస్తూ ముందుకు సాగుతున్నారు. ఎక్కువ శాతం జగన్కు చెందిన సన్నిహిత కంపెనీలు, సన్నిహిత అధికారులను ముందు పెట్టి నడిపిస్తే భవిష్యత్తులో ఎలాంటి ఇబ్బంది ఉండదనే ప్లాన్ను ఈసారి పక్కాగా అమలు చేస్తున్నారనేది టీడీపీ నాయకులు చెప్తున్న మాట. వీళ్ళను ముందు పెట్టి కొన్ని కంపెనీలు తమకు కావాల్సిన వాటికి కూడా పెద్ద ఎత్తున విద్యుత్ ప్రాజెక్టులతో పాటు ఇతర ప్రాజెక్టులు కూడా కేటాయించుకుంటూ పోతున్నారు. భవిష్యత్తులో ఎప్పుడైనా ప్రభుత్వం మారి జగన్ అధికారంలోకి వచ్చే వీళ్లపై చర్యలు తీసుకోవాలంటే కూడా ముందు తమ వాళ్లపై చర్యలు తీసుకునే ఇక్కడికి రావాల్సి ఉంటుందని, అందుకే చంద్రబాబు ఈసారి ఈ మోడల్ను ఎంచుకున్నట్లు కనిపిస్తుందనే వ్యాఖ్యలు వినిపిస్తున్నాయి. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు తమకు సహాయం చేసినందుకే కొంతమంది అధికారులతో పాటు కొన్ని కంపెనీల విషయంలో తాము సాఫ్ట్గా వెళ్తున్నామని పార్టీ నాయకుల వద్ద Chandrababu Naidu వ్యాఖ్యానిస్తున్నట్లు టీడీపీ నేతలు చెప్తున్నారు. ఈ పరిణామాలను చూసి చంద్రబాబు బాగా మారారంటూ ఆ పార్టీ నాయకులు వ్యాఖ్యానిస్తున్నారు. Please subscribe T G T V.